గుంపగుత్తగా ఎగ్జాంపుల్ ఒక్క జేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్, ఆయన బోయిళ్ల జనార్దన్ రెడ్డి అనని ఆయన సంస్థకి పదమూడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయల విలువైన పదమూడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయల విలువైన డెబ్బై మూడు వేల రెండు వందల యాభై ఐదు ఇళ్ళు బాధ్యతలు ఇచ్చారు వితౌట్ ఎనీ అగ్రిమెంట్. అట్లే రాక్ క్రీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక ఎక్స్ఎమ్మెల్యేకి సంబంధించి and logistics private limited, Rockcrete infrastructures and logistics private limited సంస్థకి, ఒక మాజీ ఎమ్మెల్యే సంస్థకి, వైసీపీ మాజీ ఎమ్మెల్యే సంస్థకి తొమ్మిది వందల ఏడు కోట్ల రూపాయల విలువైన యాభై వేల మూడు వందల పంతొమ్మిది ఇళ్ళు నిర్మాణం ఇచ్చారు. వీళ్ళిద్దరికీ రెండు సంస్థలకి ఇప్పటికీ పన్నెండు వందల కోట్ల రూపాయలు పే చేశారు. ఈ రెండు సంస్థలు కలిసి రెండు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల వాల్యూ వర్క్స్ ఇచ్చారు. అంటే జేఎన్ఆర్కి వచ్చి పదమూడు వందల పద్దెనిమిది, రాక్రీట్ ఇన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వచ్చి తొమ్మిది వందల ఏడు కోట్లు, రెండు కలిపి రెండు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల పనులు అప్పగించారు. దాంట్లో ఇప్పటికి పన్నెండు వందల కోట్లు పే చేసేసారు. అవి ఇళ్ళు పూర్తిగాలే, స్లాబ్ వేసి ఉంటే కిటికీలు తలుపులు ఫ్లోరింగ్ చేయలే, అసలు బేస్మెంట్ లెవెల్లో ఆపేసేసేసారు. బేస్మెంట్లోనే భారీగా డబ్బులు మిగిలినాయి వాళ్ళకి. అవి ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన బోయిళ్ల జనార్దన్ రెడ్డికి ముప్పై డెబ్బై మూడు వేలల్లో ముప్పై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు ఇళ్ళు పూర్తి చేశాను అన్నాడు. ఆ ఇల్లు పోయి చూడండి, తలుపులు కిటికీలు కూడా బిగించలే. బోయిళ్ల జనార్దన్ రెడ్డి కంపెనీకి ఆరు వందల అరవై అంటే నాలుగు కంపెనీల పేర్లు పెట్టాడు ఆయన. ఆరు వందల అరవై ఆరు కోట్లు నగదు రూపంలో చెల్లించారు, నూట పది కోట్ల రూపాయలు సిమెంట్ రూపంలో చెల్లించారు, నూట నూట యాభై రెండు కోట్లు స్టీల్ రూపంలో చెల్లించారు, పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు ఇసుక రూపంలో చెల్లించారు. మొత్తం కలిసి తొమ్మిది వందల యాభై ఒక్క కోట్లు. రాక్రీట్ కన్స్ట్రక్షన్స్ యాభై వేల మూడు వందల తొంభై ఇళ్ళు వాళ్ళు చేపట్టారు. వీటిలో అరకొర ఓన్లీ రెండు వేల పదకొండు ఇళ్ళు పూర్తయినట్టు చూపించారు. అసలు కొన్ని ఇళ్ళు మొదలు పెట్టలే, కానీ వాళ్ళకి పే చేసిన అమౌంట్ నేను మీకు చెప్పడం జరిగింది. ఈ స్టీల్ కొనుగోలులో భారీగా జరిగింది.
అవి కూడా నేను మీకు తెలియజేస్తా. ఎంత మార్కెట్లో ఎంత ఉంది, దాదాపు ఏడెనిమిది వేల రూపాయలు ఎక్స్ట్రా పెట్టి కొన్నారు. ఇక్కడ ఏంటంటే ఆప్షన్ త్రీలో త్రీలో వాటిల్లో M S door frames, windows, door shutters, electrical వస్తువులు, toilet pans, P V C overhead tanks, Warli arts అంటే ఆ స్టిక్కరు, జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్ వేసేదానికి అన్నీ కలిపి మూడు వందల రెండు కోట్లు ఖర్చు పెట్టినట్టు, ఆ మెటీరియల్ కొనుగోలు చేసినట్టు ఏడిచ్చారు. పద్దెనిమిది రకాల వస్తువులు లబ్ధిదారుల పేరుతో బుక్ చేయించి వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళ సంతకాలు కూడా వీళ్ళే పెట్టేసేసి చేశారు. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ పైన వర్లీ ఆర్ట్ స్టిక్కర్స్ ఒక్కొక్క స్టిక్కర్ ఆరు వందల ముప్పై రూపాయలు అయితే దాన్ని పదకొండు వందలకు కొనుగోలు చేసినట్టు ఈ స్టిక్కరు ఆ ఇంటికి వేయాలంట. ఎక్కడన్నా వేసినట్టు చెప్పండి. వేయలేదు, కొనింది ఆరు వందల అరవై, చూపించింది పదకొండు వందలు. ఇది ఇటువంటి భారీ మోసాలు. మీకు ఒకటి, ఇవన్నీ పేమెంట్ షెడ్యూల్లో కూడా ఇష్టానుసారం చేశారు. పేమెంట్ షెడ్యూలు బేస్మెంటు అంతకుముందు ఇచ్చిన జీవో ఏదేదా జీవో ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది. ఫస్ట్ రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఐదు ఉత్తర్వుల్లో బేస్మెంట్ వరకు కడితే పేమెంట్ యాభై మూడు వేలు. అదే రెండు వేల ఇరవై ఒకటి ఎనిమిదో నెల ఇరవై ఐదో తేదీ ఆ విలువని అరవై వేలకు పెంచారు. అదే బేస్మెంట్కి రెండు వేల ఇరవై ఒకటి ఎనిమిది ముప్పై తేదీ మళ్ళీ ఆరు నెలల్లోనే ఐదు రోజులకి ఇంకొక ఆర్డర్ ఇచ్చారు, డెబ్బై వేలు పే చేసేస్తాం, బేస్మెంట్కి డెబ్బై వేలు పే చేసేస్తాం. అది పరిస్థితి. ఈ టెండర్లు, అగ్రిమెంట్లు, ఈఎండీలు, మార్గదర్శకాలు లేకుండా ఆరు వేల రెండు వందల యాభై కోట్ల విలువైన మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల ఇరవై నాలుగు ఇళ్ళు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు. ఈరోజు ఆ rock concrete Rockcrete constructions company ex M L A మీద కేసు పెడితే అతను కోర్టుకు పోయి నా పేరుతో అగ్రిమెంట్ లేదు, నన్నేంది మీరు చేసేది అని చెప్పేసి కోర్టులో రిలీఫ్ తెచ్చుకున్నాడు. కారణం ఏంటంటే ఇన్ని లక్షల ఇళ్ళు ఐదు లక్షలు దాటితే అగ్రిమెంట్ చేయాలా, ఈఎండి గంటాలా, contract terms and conditions fulfil చేయాలి.